హలో అండి, నమస్తే. నాకు డే స్టార్ట్ అవ్వడం టీతో స్టార్ట్ అవుతుంది. అయితే నేను ఇప్పుడు మీకు ఒక స్పెషల్ బ్రాండ్ tea చూపిస్తాను చూడండి. అదేంటంటే taj లేబుల్. కొత్తది అనుకుంటున్నారు, ఏం కాదండి. Taj మహల్లో నాకు ఆ స్ట్రాంగ్నెస్ చాలా నచ్చుతుంది. అలాగే రెడ్ లేబుల్లో the nature goodness ఉన్న redlabel ఉంటుంది కదా, ఆ టేస్ట్ అంటే ఆ డిఫరెంట్ ఫ్లేవర్ అనిపిస్తుంది నాకు. అందుకని రెండు మిక్స్ చేస్తాను నేను. ఇది 100 గ్రామ్స్ తీసుకుంటాను, అది 100 గ్రామ్స్, రెండు బాగా కలిపేసి ఒక బాటిల్లో పెట్టుకుంటా. అప్పుడు ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెండు కలిపి బాగా మిక్స్ చేస్తాను. అది మనకి యూస్ చేయడానికి రెడీ అయిపోతుంది. అలా మిక్స్ చేసిన తర్వాత నేను tea పెట్టుకునేది ఇంతకుముందు ఒక video చేశానండి. మామూలుగా 2 కప్స్కి పెట్టుకుంటాను నేను. ఒక కప్పు వాటర్ తీసుకొని అల్లం అలాగే ఇవి 3 స్పూన్స్ వేస్తాను. 3 టీ స్పూన్స్ వేసుకుంటాను ఈ మిక్స్ చేసిన టీ పౌడర్. అలాగే 2 హాఫ్ స్పూన్స్ వేస్తానండి షుగర్, అంటే 2 కప్స్కి 2 హాఫ్ స్పూన్స్ షుగర్ వేసుకుంటా. బాగా మరిగిపోయిన తర్వాత 1 కప్పు మిల్క్ వేస్తానంటే 1:1 వాటరు మిల్క్ 1:1. మరిగిన తర్వాత ఇలాచి కూడా కొట్టేసి వేసుకుంటా. పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు మరిగించనండి, ఒక్క 1 మినిట్ అంతే. ఇప్పుడు మనకి స్ట్రాంగ్ tea రెడీ.